సరిగ్గా రోడ్డు ప్రమాదంలో కారులో ప్రయాణిస్తూ చనిపోతున్న పవిత్ర జయరాం ఆమె ఆఖరి వీడియో కూడా కారుకు సంబంధించి చేశారు అన్న విషయం చాలామందికి తెలియదు. కానీ ఆవిడ చనిపోయిన తర్వాత ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. త్రినయని సీరియల్లో తిలోత్తమగా నటించే పవిత్ర జయరాం గారు పన్నెండో తారీఖున రోడ్డు ప్రమాదం కారణంగా చనిపోయారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే త్రినయని షూటింగ్లో ఆవిడ తన సహచర నటీమణులతో, నటులతో కలిసి చాలా చక్కగా రీల్స్ చేస్తూ ఉంటారు. ఫన్నీగా రకరకాల డ్యాన్సులు, వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ కూడా ఆవిడ నవ్వుతూ, నవ్విస్తూ, డ్యాన్సులు వేస్తూ వేసే పోస్ట్లే చూసాం. కానీ ఒక్కసారి మాత్రం ఆవిడ కారు కింద పడిపోయినట్టుగా ఒక వీడియోని షూట్ చేసి పెట్టారు. అయితే అది షూటింగ్లో భాగంగానే జరిగింది. అయితే ఆవిడ చీర కొంగు స్టీరింగ్ దగ్గర ఇరుక్కుపోయి ఆవిడ ప్రాణాలు కాపాడినట్టు దానిలో సారాంశం. అయితే ఈ విషయంలో చాలా విపరీతంగా ఆవిడ ట్రోలింగ్కి గురయ్యారు. సీరియల్స్లో అతి ఉంటుంది కానీ మరీ ఇదేంటి మహా మహా ఓవర్ అతిగా మారిపోయింది అంటూ కామెంట్స్ చేస్తూ వచ్చారు. ఆ కామెంట్స్కి బాధపడ్డ పవిత్ర జయరాం ట్రోలింగ్స్ చేయటం, కింద కామెంట్స్ చేయటం చాలా ఈజీ, బట్ ఇది చేసే వాళ్ళకి తెలుస్తుంది కదా కష్టం అంటూ ఏ ఏమంటారు అంటూ పెట్టడం జరిగింది. అయితే ఆవిడ చనిపోయింది రోడ్డు ప్రమాదంలో, కారు ప్రమాదంలో. అలాగే ఆవిడ పెట్టిన లాస్ట్ పోస్ట్ కూడా కారుకి, రోడ్డుకి సంబంధించింది అవ్వటం నిజంగా అందరినీ షాక్కి గురి చేసేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.